Hi friends, welcome to my channel. ఈ బైక్ అయితే కనుక Royal Enfield వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి Hunter three fifty twenty twenty five model అనమాట. సో ఈ బైక్ని అయితే కనుక నేను పర్చేజ్ చేసి మీకైతే కనుక రివ్యూ అయితే కనుక ఇస్తున్నాను అనమాట.
ఈ వీడియోలో అయితే కనుక ఈ Hunter bike ఎలా ఉంది, బైక్ యొక్క ఫిజికల్ ఓవర్ ఎలా ఉంది, సో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చేసిన అప్డేట్స్ ఏంటి, సో దీని ప్రైస్ ఎంత, ఇందులో ఉన్నటువంటి మోడల్స్ ఏంటి, ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియోలో అయితే కనుక డిస్కస్ చేద్దాం గైస్. సో ఇందులో అయితే కనుక మొత్తం త్రీ వేరియంట్స్ అయితే కనుక ఉన్నాయి గైస్. ఒకటి వచ్చేసి బేస్, మిడ్, టాప్ అనేసి మూడు వేరియంట్స్ అయితే కనుక ఉన్నాయన్నమాట. సో బేస్లోకి వచ్చేసరికి ఓన్లీ ఒకటే కలరే మనకైతే కనుక అవైలబుల్ ఉంటుంది. ఫ్యాక్టరీ బ్లాక్ అనేసి ఒకే కలర్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది అనమాట. సో మిడ్కి వచ్చేసరికి టూ కలర్స్ అయితే కనుక అవైలబుల్ ఉంటాయి. సో ఒకటి వచ్చేసి డాపర్ గ్రే, ఇంకొకటి వచ్చేసి రియో వైట్ అనేసి మనకు రెండు కలర్లు అయితే కనుక అవైలబుల్ ఉంటాయి. సో టాప్ వేరియంట్లు అయితే కనుక మనకు మొత్తం మూడు కలర్స్ అయితే కనుక అవైలబుల్ ఉంటాయి కదా. ఒకటి వచ్చేసి లండన్ రెడ్, ఇంకొకటి వచ్చేసి టోక్యో బ్లాక్, ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్ అనమాట. సో ఈ బైక్ అయితే కనుక డాపర్ గ్రే అనమాట. సో మిడ్ వేరియంట్ అనమాట. సో ఇది నాకు అరౌండ్ వచ్చేసి two lakhs twenty five thousand అయితే కనుక పడింది అనమాట ప్రొద్దుటూరు ఎక్స్ షోరూమ్లో అయితే కనుక, ప్రొద్దుటూరు షోరూమ్లో. సో ఈ బైక్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ అయితే ఒకసారి చూద్దాం గైస్. సో ఫ్రంట్ సైడ్ చూసుకుంటే కనుక మేజర్గా ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ అయితే కనుక కనిపిస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ మోడల్ వచ్చేసి మనకు హాలోజన్ ఉండేది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇగ్నిషన్ ఆన్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఎల్ఈడి లైట్ అయితే ఇస్తున్నారు అనమాట గైస్. ఇది ఒకటి ఫస్ట్ మేజర్ అప్డేట్ అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ఎల్ఈడి లైట్ అయితే ఇస్తున్నారు. సో సైడ్ చూసుకుంటే కనుక ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. ఇది హాలోజన్ ఇండికేటర్స్ అనమాట. సో ఫ్రంట్ సైడ్ చూసుకుంటే కనుక మనకు one ten by seventy seventeen inch tubeless tyre అయితే ఇస్తున్నారు అనమాట. సిఆర్ టైర్ అనమాట. ఇది సిఆర్ అనేసి మీకు లోగో కూడా చూసుకోవచ్చు, సిఆర్ టైర్ చేస్తున్నారు. సో ఫ్రంట్ సైడ్ మనకు డిస్క్ చూసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ ఎంఎం డిస్క్ అయితే కనుక వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఏబిఎస్ మోడల్ అనమాట. సో ఇక్కడ మనం ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకుంటే కనుక టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. So forty one mm telescopic suspension అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సైడ్ ప్రొఫైల్కి వస్తే కనుక ఇంకా సో మనకు థర్టీన్ లీటర్ ట్యాంక్ అయితే కనుక ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట, మెటల్ ట్యాంక్. సో కింద ఇక్కడ ఇంజన్ దగ్గరకు వస్తే కనుక ఇది వచ్చేసి మనకు Royal Enfield వారి జే సిరీస్ ఇంజన్ ఇంజన్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు జే సిరీస్ అనేసి. So single cylinder so single cylinder four stroke engine అనమాట. So oil and air cool ఇంజన్తో మనకు వస్తుంది అనమాట. సో మీకు ఇక్కడ ఎక్కడే కానీ ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అయితే కనపడట్లేదు అనుకుంటారు. సో మనకి ఈ ఇంజన్లోనే మెకానిజంలోనే ఉందన్నమాట ఆయిల్ కూలింగ్ అనేసి. ఈ ఇంజన్ యొక్క పవర్ వచ్చేసి ట్వంటీ బిహెచ్పి పవర్ అనమాట. అలాగే twenty seven newton meter torque అయితే కనుక మనకి ఇంజన్ అయితే కనుక రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు ఇంకొక మేజర్ అప్డేట్ ఏమైనా ఇచ్చారంటే కనుక కింద ఇక్కడ మనకు సెకండ్ అప్డేట్ అయితే కనుక కింద గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్ మోడల్లో వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ మాత్రమే ఉండేది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక టెన్ సెంటీమీటర్స్ పెంచేసి వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ అయితే కనుక ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కనుక కొంచెం అప్డేట్ అయితే కనుక చేయడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మనకు సెకండ్ అప్డేట్ అనమాట. సో ఒకసారి మీరు ఇక్కడ బ్రేక్ ఇక్కడ బ్రేక్ ప్యాడ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు గ్రిప్పీగా ఇచ్చారనమాట బ్రేక్. సో ఇక్కడ హోల్ మాదిరి ఇచ్చేసి గ్రిప్పీగా ఇచ్చారు, ప్యాడ్ ఎటువంటి తీసుకోకుండా. ఇది ఒక మంచి విషయం.
సో ఇక్కడ ఒక ఫుట్ రెస్ట్ ఇచ్చారు. సో ఇక బ్యాక్ సైడ్ టైర్ కనుక చూసుకుంటే కనుక మనకు one forty by seventy seventeen inch tyre tubeless tyre అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది కూడా మనకు ఏబిఎస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో మనం ఇక్కడ ఏబిఎస్ రింగ్ కూడా చూడొచ్చు. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకు ఇది డ్యూయల్ ఏబిఎస్ రావడం జరుగుతుంది అనమాట. సో అలాయ్ వీల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఒకసారి మనం బైక్ యొక్క ఎగ్జాస్ట్ సౌండ్ ఎలా ఉందనేసి విందాం guys. Bike start bike starting initial ఈ సౌండ్ వస్తుంది. సో ఒకసారి బైక్ ని రైజ్ చేస్తాను. సో ఎగ్జాస్ట్ సౌండ్ సౌండ్ అయితే అనమాట. సో ఎగ్జాస్ట్ సౌండ్ అయితే కనుక ఈ విధంగా ఈ విధంగా ఉంది కదా. సౌండ్ అయితే కనుక బాగానే ఉంది. సో మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక, బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ చూసుకుంటే కనుక, సో ఈ రెడ్ లైట్ వచ్చేసి మనకి ఎల్ఈడి రావడం రావడం జరుగుతుంది అనమాట tail lamp. So side indicators అయితే కనుక హాలోజన్ లైట్స్. సో ఇక్కడ కూడా మనకు ఒక లైట్ అయితే ఇచ్చారు నెంబర్ ప్లేట్కి. సో ఇది ఒక రిఫ్లెక్టర్ ఇక్కడ. సో ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి శారీ గార్డ్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫుట్ రెస్ట్ అయితే కనుక క్వాలిటీ బాగానే ఉంది. సో ఇక గేర్ బాక్స్ వస్తే కనుక ఇది వచ్చేసి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అనమాట. సో అలాగే మనకు ఈ గేర్ బాక్స్ లో ఒక మేజర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో అదేంట్రా అంటే కనుక అసిస్ట్ స్లిప్పర్ క్లచ్ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో దీనివల్ల ఏంట్రా అంటే కనుక మనము సడన్ గా హై ఆర్పిఎం లో వెళ్తున్నాము, ఫిఫ్త్ గేర్ లో వెళ్తున్నాము, నుంచి లోయర్ ఆర్పిఎంకి వచ్చినా కానీ గేర్ గేర్ సడన్ గా మనము కిందికి రావడం డౌన్ చేసుకోగలుగుతాం అనమాట. సో బండి అయితే కనుక ఆగిపోవడము ఇలాంటివన్నీ ఉండవు అనమాట ఈ స్లిప్పర్ అసిస్ట్ క్లచ్ లో అయితే కనుక. సో మనకు ఇంకొక చిన్న అప్డేట్ అయితే కనుక ఎక్కడ ఇచ్చారంటే కనుక ఈ హ్యాండిల్ బార్ దగ్గర అయితే కనుక చిన్న అప్డేట్ అయితే కనుక ఇచ్చారనమాట. సో దీన్ని కొంచెం లాస్ట్ ఇయర్ మోడల్తో పోలిస్తే కనుక కొంచెం మాడిఫై చేయడం అయితే జరిగిందనమాట. సో హ్యాండిల్ అయితే మటుకు చాలా కంఫర్టబుల్ గా కార్నరింగ్స్ అనేవి చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందన్నమాట ఇప్పుడైతే కనుక హ్యాండిల్. సో ఇక ఇక్కడైతే కనుక ప్రొఫైల్స్ మీరు చూడొచ్చు, మిర్రర్స్ అయితే కనుక ఇక్కడ చూడొచ్చు. ఈ విధమైన రౌండ్ మిర్రర్స్ అయితే కనుక ఇవ్వడం జరిగింది అనమాట Royal Enfield వాళ్ళు. సో ఇక ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ విషయానికి వస్తే కనుక ఇక్కడ ఒక మేజర్ అప్డేట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి అనలాగ్ డిజిటల్ స్పీడోమీటర్ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకు కొత్తగా ట్రిప్పర్ నావిగేషన్ అనేసి ఒకటి డిఫాల్ట్గా యాడ్ అయితే కనుక చేశారు గైస్. ఇది వచ్చేసి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే కనుక మనకు యాడ్ ఆన్లో ఉండేది అనమాట లాస్ట్ ఇయర్ మోడల్లో. ఇప్పుడు వచ్చేసి డిఫాల్ట్ చేశారు, మిడ్ టాప్ వేరియంట్లో మనకు డిఫాల్ట్గా చేశారనమాట. దీనివల్ల ఉపయోగం ఏంట్రా అంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు, ఆన్ చేస్తానే ట్రిప్పర్ నావిగేషన్ పడింది కదా, బిల్డ్ విత్ గూగుల్. సో మనం వచ్చేసి బ్లూటూత్ ద్వారా Royal Enfield యాప్తో కనుక మనం కనెక్ట్ చేసుకున్నామంటే టర్న్ బై టర్న్ నావిగేషన్ అనేది మనం చూసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా లాంగ్ డ్రైవ్స్ కంది వెళ్ళేటప్పుడు టర్న్ బై టర్న్ నావిగేషన్ అనేది చూసుకోవచ్చు. సో ఇక స్పీడోమీటర్లో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి డిజిటల్ స్పీడో స్పీడోమీటర్ మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వస్తే కనుక మనకు గేర్ అనేసి గేర్ అని కనిపిస్తుంది. గేర్ వన్లో టూలో ఉందా త్రీలో ఉందా అనేసి మనకు చూపిస్తుంటుంది అనమాట. సో ఇక్కడ టైం చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకు trip one, trip trip A, trip B, O D O అనేసి మనకు ఎన్ని కిలోమీటర్స్ తిరిగాము, ట్రిప్ ఏలో ఎన్ని కిలోమీటర్స్ తిరిగాము, ట్రిప్ బిలో ఎన్ని కిలోమీటర్స్ అనేసి తిరిగాము, ఇవన్నీ చూపిస్తుంది అనమాట మనం చెక్ చేసుకుంటే కనుక. సో ఒకసారి సైడ్ స్విచ్చెస్ గురించి చూద్దాము. సో ఈ స్విచ్ వచ్చేసి engine on cut off switch అనమాట. సో ఇటు సైడ్ ఉంటే కనుక ఇంజన్ ఆఫ్, సో ఇక్కడ వచ్చేసి ఇంజన్ ఆన్, మీకు సౌండ్ కూడా వినిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే ఈ బైక్ని రైడ్ చేసేటప్పుడు ఇనిషియల్గా మీరు ఆన్ చేయగానే ఇలా ఈ సౌండ్ అయిపోయేంత వరకు మీరు ఇంజన్ అయితే ఆన్ చేయొద్దు గైస్. ఎందుకంటే కనుక ఇది వచ్చేసి ఇంజన్ కావాల్సిన పెట్రోల్ అయితే కనుక పంప్ చేస్తుంది అనమాట. సో అది అయిపోయేంత వరకు అయితే కనుక వెయిట్ చేయండి. సో ఇది వచ్చేసి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కంటే కనుక మనం ఇంజన్ అయితే ఆన్ అవుతుంది అనమాట. చూస్తారు కదా, రైట్ సైడ్ కన్నామంటే కనుక ఇంజన్ అయితే ఆన్ అవుతుంది. ఇక ఈ స్విచ్ వచ్చేసి హజార్డ్ లైట్ అనమాట. సో దీన్ని మనం ఆన్ చేసుకోగానే నాలుగు ఇండికేటర్స్ ఒకేసారి ఆన్ అవుతాయి. మనం ఇక్కడ చూడొచ్చు, నాలుగు ఇండికేటర్స్ ఒకేసారి ఆన్ అయ్యాయి ఫ్రంట్ సైడ్. సో ఫ్రంట్ సైడ్ నేను చూపిస్తాను. మనకి ఇండికేటర్స్ అనేవి చూస్తున్నారు కదా, నాలుగు ఇండికేటర్స్ ఒకేసారి ఆన్ అవుతాయి అనమాట. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక light dip dim pass pass switch అయితే ఇక్కడ ఏం జరిగిందన్నమాట. సో ఇలా రైట్ సైడ్ కన్నప్పుడు ఇది వచ్చేసి పాస్ అనమాట. సో డిప్, ఇది స్ట్రైట్ లైట్ అనమాట. సో కింద చూసుకుంటే కనుక రైట్ లెఫ్ట్ ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో కింద హార్న్ కూడా ఇవ్వడం జరిగింది. హార్న్ సౌండ్ అయితే కనుక ఈ విధంగా ఉంది గైస్. హార్న్ యొక్క సౌండ్ అయితే వినండి ఒకసారి. సో ఈ ఇయర్ Hunter మోడల్లో ఇంకొక అప్డేట్ ఏదంటే కనుక ఇక్కడ మనం చూసుకోవచ్చు, U S B type C char charger socket అయితే కనుక ఇవ్వడం జరిగింది అనమాట. సో మనము యూఎస్బి సి కేబుల్తో అయితే కనుక మన మొబైల్కి అయితే కనుక ఛార్జ్ చేసుకోవచ్చు, అది కూడా ఫాస్ట్ ఛార్జ్ అనమాట. సో లాస్ట్ ఇయర్ మోడల్ ఏంటంటే అంటే కనుక యూఎస్బి టైప్ ఏ ఉండేదన్నమాట, ఈసారి మనకు టైప్ సి ఇచ్చారు. సో ఈ బైక్ లో ఇంకొక మేజర్ అప్డేట్ ఎక్కడైనా ఇచ్చారంటే కనుక సీట్ యొక్క కుషనింగ్ ఈసారి ఇంప్రూవ్ అయితే చేశారనమాట. సో లాస్ట్ టైం కొన్ని కంప్లైంట్స్ అయితే కనుక వెళ్ళాయన్నమాట లాస్ట్ ఇయర్ Hunter bike లో కుషనింగ్ సరిగ్గా లేదనేసి. సో ఈసారి అయితే కనుక దాన్ని విన్నట్టున్నారు. ఈ మోడల్ వచ్చేసి కుషనింగ్ చాలా బాగుందన్నమాట. సో కూర్చున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది, కుషనింగ్ కూడా చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. సో నా హైట్ అయితే కనుక ఫైవ్ పాయింట్ సెవెన్ అనమాట. నేను బైక్ మీద కూర్చున్నప్పుడు చూడొచ్చు మీరు, లెగ్ అయితే కనుక మనకు చాలా కంఫర్టబుల్ గా అందుకుంటుంది అనమాట. సో సన్న వెయిట్ అయితే కనుక ఎక్కడ అనిపించట్లేదు. బైక్ యొక్క వెయిట్ వచ్చేసి వన్ ఎయిటీ కేజీస్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా ఈజీగా మూవ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా చాలా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. సో సో కొద్దిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ బైక్ అయితే కనుక బాగా సూట్ అవుతుంది. Five point five five point six ఉన్న వాళ్ళకు కూడా, ఫైవ్ పాయింట్ ఫోర్ నుంచి five point five five point six ఉన్న వాళ్ళకు కూడా ఈ బైక్ అయితే కనుక చాలా బాగా సూట్ అవుతుంది. సో ఈ Hunter త్రీ ఫిఫ్టీలో మనకు మూడు వేరియంట్స్ అయితే ఉన్నాయి కదా. సో బేస్ వేరియంట్ కి, మిడ్ వేరియంట్ కి, టాప్ వేరియంట్ కి ఉన్న డిఫరెన్స్ అయితే కనుక ఇప్పుడు చెప్తాను. సో బేస్ వేరియంట్ లో చూసుకుంటే కనుక మనకు అలాయ్ వీల్స్ అయితే కనుక రావన్నమాట. స్పోక్ స్పోక్ వీల్స్ అయితే కనుక రావడం జరుగుతుంది. అలాగే కూడా మనకు డిస్క్ బ్రేక్ అయితే రాదనమాట, డ్రమ్ బ్రేక్ అయితే కనుక రావడం జరుగుతుంది అనమాట. సో మిడ్ వేరియంట్ కి వచ్చేసరికి డ్యూయల్ ఏబిఎస్, అలాయ్ వీల్స్ అయితే కనుక రావడం జరుగుతుంది అనమాట. సో అలాగే మనకు ఈ ట్రిప్పర్ నావిగేషన్ కూడా రావడం జరుగుతుంది.
సో మిడ్
మిడ్ వేరియంట్ కి టాప్ వేరియంట్ కి ఉన్న డిఫరెంట్ ఏంటంటే ఓన్లీ కలర్ మాత్రమే అనమాట. సో మిడ్ వేరియంట్ లో వచ్చేసరికి dapper grey, రియో వైట్ రావడం జరుగుతుంది. టాప్ వేరియంట్లో వచ్చేసరికి London red, Tokyo black, blue రావడం జరుగుతుంది అనమాట. ఓన్లీ కలర్కి మనము సెవెన్ థౌసండ్ దాకా ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. సో అందుకనేసి నేను టాప్ వేరియంట్ అయితే తీసుకోలేదు. నాకు అది కాక గ్రే అనేది బాగా నచ్చింది అనమాట. సో అందుకు నేను మిడ్ వేరియంట్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. సో ఓన్లీ టాప్ కి మిడ్కి వచ్చేసి ఓన్లీ కలర్ వేరియంట్ మాత్రమే. ఈ విషయాన్ని అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి guys.
Try, cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama.
So friends, bike యొక్క ఫిజికల్ ఓవర్ అయితే కనుక చూసాం కదా. ఇప్పుడు బైక్ యొక్క పర్ఫార్మెన్స్ గురించి అయితే కనుక మాట్లాడుకుందాం. సో నేనైతే కనుక ఈ బైక్ ని త్రీ డేస్ నుంచి యూజ్ చేస్తాను అనమాట. త్రీ డేస్ బ్యాక్ నేను పర్చేజ్ చేశాను. సో నా ఒపీనియన్ చెప్పాలంటే కనుక, యాజ్ ఏ ఓనర్గా నా ఒపీనియన్ చెప్పాలంటే కనుక బైక్ అయితే కనుక లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక ఈ ఇయర్లో కొన్ని మేజర్ చేంజెస్ అయితే చేశారనమాట. పర్ఫార్మెన్స్ విషయంలో కానీ, బండి వైబ్రేట్ అవ్వడం విషయంలో కానీ, బండి కుషనింగ్లో కానీ, సస్పెన్షన్లో కానీ కొన్ని ఇంప్రూవ్మెంట్స్ అయితే జరిగాయి అనమాట. అలాగే slipper assist slip assist slipper clutch అనేది చాలా బెటర్గా అనిపించింది. క్లచ్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది అనమాట. స్మూత్గా పడుతుంది క్లచ్ అనేది. సో సిటీస్లలో రైడ్ చేసేటప్పుడు క్లచ్తో కొంచెం ఇబ్బందిగా అనిపించేది లాస్ట్ ఇయర్ బైక్లో. సో ఈ ఇయర్ బైక్లో అయితే కనుక అలా ఏం లేదనమాట, స్మూత్గా వెళ్తుంది అనమాట. అలాగే బంపర్ టు బంపర్ డ్రైవ్ చేసినప్పుడు కానీ, సిటీస్లో రైడ్ చేసినప్పుడు కూడా చాలా స్మూత్గా అయితే కనుక వెళ్తుంది అనమాట. బండి ఇనిషియల్గా పికప్ కూడా చాలా స్పీడ్గా అయితే కనుక రెస్పాన్స్ అవుతుంది. సో హైవేలో రైడ్ చేసినప్పుడు కూడా హండ్రెడ్ వన్ టెన్ అనే స్పీడ్ వచ్చేసి చాలా క్విక్గా అందుకుంటుంది. ఎక్కడే కానీ నేను వన్ టెన్ స్పీడ్లో వెళ్ళినప్పుడు కూడా నాకు ఎక్కడే కానీ వైబ్రేట్ అనిపించలేదు హండ్రెడ్ వన్ టెన్ స్పీడ్లో కూడా. సో వైబ్రేట్ కూడా కొంచెం క్లియర్ చేసినట్టున్నారు ఈ హ్యాండిల్ దగ్గర కానీ, ఫుట్ దగ్గర కానీ. సో ఇది బైక్ యొక్క పర్ఫార్మెన్స్ గురించి అయితే కనుక. సో ఇంకా నేను యూజ్ చేస్తాను, ఒక టూ వీక్స్ అయితే కనుక యూజ్ చేసి మీకు బైక్ యొక్క ఫుల్ రివ్యూ అయితే కనుక ఇస్తాను. ఇందులో ఉన్నటువంటి ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, అలాగే నాకు నచ్చిన విషయాలు ఏంటి, నచ్చని విషయాలు ఏంటి అనేసి ఒక టూ వీక్స్లో మీకు ఫుల్ రివ్యూ అయితే కనుక ఇస్తాను నేను రైడ్ చేసి. సో అలాగే మీరు కనుక Hunter తీసుకుంటుంటే కనుక మీకున్నటువంటి డౌట్స్ అయితే కనుక ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్లో అయితే కనుక కామెంట్ చేయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను. ఇంకొక వీడియోలో అయితే కనుక ఆ కామెంట్లన్నీ పిక్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాజ్ ఏ ఓనర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, యాజ్ ఏ రివ్యూర్గా ఓనర్గా. సో అలాగే ఈ Hunter అయితే కనుక ఎలా అనిపించింది మీకు, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే Hunter ఎవరైనా మీ ఫ్రెండ్స్ కొనాలనుకుంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Royal Enfield మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కానీ వాళ్ళకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు గైస్. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. జై హింద్.